హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది సాటర్డే రోజు చేసిన వ్లాగు. సాటర్డే అంటే విషమ్మకి మా సార్కి ఇద్దరికే స్కూల్ ఉంటుంది కదా. మార్నింగ్ లేవగానే ఒక 10-15 మినిట్స్ అట్లా కూర్చొని పిల్లల కోసం అయితే ఇలా నేను మిల్లిమికర్ రైస్ అయితే చేస్తున్నాను. నైట్ అన్నం వండేటప్పుడు కొంచెం ఎక్కువగా అన్నం వండాను. ఎప్పుడైనా సరే నేను ఇలాంటి రైసులు చేసేటప్పుడు నైటే అన్నం వండి పెడతాను. అప్పటిదప్పుడు ఫ్రెష్‌గా అయితే ఏం వండను. తెలుసు కదా! ఇప్పుడు నేను వాళ్ళు ఒక 1 అవర్‌లో పోతారనంగా ఈ ఇంటి పనులన్నీ కంప్లీట్ చేసుకొని, వాళ్ళకి టిఫిన్ చేసి, మళ్ళీ ఇద్దరు పిల్లల్ని రెడీ చేయాలి కదా! లేట్ అవుతది. అందుకే నేనేం చేస్తాను, ముందు రోజే అన్నం అయితే వండేసాను. ఈరోజు మిల్లిమికర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ అంటే ఈ soya sauce, chilli sauce, tomato sauce, లేకపోతే ఆ మసాలాలు, ఈ మసాలాలు ఇవన్నీ వాడుతుంటారు కదా! నేనైతే అవేం వాడను. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్‌గా ఇలా రైస్‌లయితే చేస్తాను. టేస్ట్ అయితే బావుంటది. అంటే మా అందరికీ నచ్చుతది. ఇగ రైస్ చేసిన తర్వాత మా సార్‌కి, విషమ్మకి ఇద్దరికైతే బాక్సులు పెట్టిన. ఇగ బాక్సులు పెట్టినంక నాకు పొద్దునుంచి నేను వీడియో రికార్డ్ చేయొద్దు, నేను ఈరోజు వీడియో రికార్డ్ చేయలేను, వ్లాగ్ కంటిన్యూ చేయలేను అని చెప్పేసి నాకే మస్తు బాధగా అనిపిస్తుంది. ఇక నేనేమనుకున్నానంటే సర్లే ఇగ ఒక ఈ రైస్ అయితే నేను వీడియో స్టార్ట్ చేశాను కదా! అది కూడా నేను మధ్యలోనే స్టార్ట్ చేసింది. ఫస్టు కడాయిలో నేనేం చేస్తాను, ఆయిలేసి, తర్వాత ఆనియన్స్ ఏసి, తర్వాత మిల్ మేకర్స్ ఏసి, ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత స్టార్టింగ్ నుంచే నేను చూయిస్తాను కదా! ఆల్రెడీ ఈ ఉప్పు, కారం, మసాలా, పెరుగు అన్నీ ఏసిన తర్వాత నేను వీడియో అయితే రికార్డ్ చేశాను. అప్పుడు ఏమనిపించిందంటే ఎందుకులే 30 డేస్ ఛాలెంజ్ అని చెప్పుకున్నా కదా! నాకు నేను ముందుకెళ్ళాలని చెప్పేసి అట్లా అనుకోని వీడియో అయితే స్టార్ట్ చేశాను. వీడియో స్టార్ట్ చేశాను. ఆ రైస్ అయితే వాళ్ళిద్దరికీ చేసి బాక్స్‌లో పెట్టించిన తర్వాత నాకసలు వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ రాలేదు. లేకపోతే అప్పటిదప్పుడే నా మనసు మొత్తం ఆగమైపోయింది. నిన్నటి నుంచి పిచ్చి ఆలోచనలు అని చెప్పినా కదా! ఇక ఇట్లా కాదని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే నాకు నేను డిస్టర్బ్ అయినప్పుడు నేను సాంగ్స్ అన్న వింటా, లేకపోతే రెస్ట్ అన్నా తీసుకుంటా అని చెప్పినా కదా! ఇక అప్పుడు ఎట్లా అంటే నా బ్రెయిన్‌లో ఉన్న నరాలన్నీ చితికిపోతట్టు, నా మీద ఎంతోమంది వచ్చి దాడి చేస్తున్నట్టు నాకు అనిపించింది. ఇక రైస్ చేసిన తర్వాత ఎళ్ళి నేను పడుకున్నాను. పడుకున్నానంటే కొంచెం రిలాక్స్ అయిపోయినా. విషయమో 7కి పోయింది కదా! 7కి పడుకుంటే మళ్ళీ నేను 8:30కి అయితే లేచిన. అప్పుడు కూడా లేవకపోను ఈ పాలాంటి ఉంది కదా! ఆ దాదొచ్చి డోర్ కొడితే ఇక పాలు తీసుకోవడానికైతే లేచిన. ఇక పాలు తీసుకున్న తర్వాత నిన్న మొన్న ఇంట్లో హార్లిక్స్ అయితే అయిపోయింది. ఎప్పుడైనా సరే మేము హార్లిక్స్ ప్యాకెట్స్ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చేవాళ్ళము. ఈసారైతే మొన్న తీసుకురాలేదు. అన్నీ హడావిడిగా అయిపోయినాయి. మళ్ళా మొన్న మా సార్ ఈడ ఒక 10 హార్లిక్స్ ప్యాకెట్లేమో తీసుకొస్తే నేనేం చేస్తానంటే పిల్లలకి చెరొకటి హార్లిక్స్ వేస్తాను. 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా! 2 వేస్తాను ఇద్దరికి. అయితే అవి ఒక 5 రోజులు వచ్చినా అయిపోయినాయి. 2 డేస్ నుంచి హార్లిక్స్ లేదు అని చెప్పేసి పిల్లలైతే పాలేం తాగలేదు. ఇక ఆ పాలన్నీ అట్లనే ఉన్నాయి. నిన్నటి పాలు అట్లనే ఉన్నాయి, మొన్నటి పాలు అట్లనే ఉన్నాయి, ఈ రోజు ఇచ్చిన పాలు కూడా అట్లనే ఉన్నాయి. ఇక ఆ ఆంటీ అయితే పాలు మంచిగా పోస్తుందని చెప్పినా కదా! మొన్న నేను జూలై 7కా కాదు జూలై 4th రోజు నేను నెయ్యి చేశాను. మళ్ళా నిన్న అంటే సాటర్డే రోజు 12th రోజు నెయ్యి చేశాను. అసలు నెయ్యి అయితే చాలా మంచిగా వెళ్తుంది. నేనే షాక్ అయిపోయాను నెయ్యిని చూసి. ఇక నెయ్యి చేద్దామని చెప్పేసి అనుకున్నాను కదా, ఆ డబ్బా మొత్తం నిండిపోయింది. అదేమో ఐస్ ఉంది అని చెప్పి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టిన. ఒక హీటర్ మీదనేమో పాలు పెట్టిన, ఇంకో హీటర్ మీదనేమో వేరే పాలు పెట్టి ఈలోగా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన. టైం అయితే 10 అవుతుంది. ఇప్పుడు వచ్చి అయితే వంట స్టార్ట్ చేసిన.
నువ్వు పూజ చేసుకుంటున్నావా? పూజ చేసుకుంటున్నావా? చేసుకో, మొక్కు. ఆ ఫ్లవర్ కూడా పెట్టు. అదెవరికి? నాకెందుకు? నాకన్నే బంగారం. దా వంట చేసుకుందాం పా, లేట్ అవుతుంది ఇప్పటికే, మస్తు లేట్ అయింది కదా.
నేను వంట స్టార్ట్ చేసిన అని చెప్పిన కదా, నేను కిచెన్లోకి వచ్చి వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే నాకు గేట్ సౌండ్ వచ్చింది. ఈ టైంలో మా ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరు లేరు అని చెప్పి బయటికి పోయి చూస్తే మా కన్నయ్య తులసి కోటకైతే పూజ చేసుకుంటుండు. నేను ఈరోజు వ్లాగ్ చెయ్యను అని చెప్పి టిఫిన్ చేశాను కదా, అక్కడి వరకే వీడియో అనేది స్టాప్ చేసి వెళ్ళి పడుకున్నాను. ఇంకా ఈరోజు వీడియో రికార్డ్ చెయ్యను. ఎప్పుడు అయినా సరే నాకు మెలకు వస్తే ఎంత లేట్ అయినా సరే లేచి అప్పుడైతే అన్నం కూర వండి ఆడబెడతా. ఇక వీడియో అయితే చెయ్యను అనుకున్నాను. కానీ పడుకున్న తర్వాత నేను ఆలోచించింది ఏంటి అంటే, ఇప్పుడు నాకున్న ఆలోచనలకి, నాకున్న బాధకి ఈ ఒక్కరోజు నేను వీడియో ఆపేసినంత మాత్రాన అవన్నీ ఏం క్లియర్ అయిపోవు. నన్ను అనేవాళ్ళు అంటూనే ఉంటారు, పొగిడేవాళ్ళు పొగుడుతూనే ఉంటారు, తిట్టేవాళ్ళు తిడుతూనే ఉంటారు. ఇక నేను ఒక్కరోజు వీడియోస్ ఆపేసి కూర్చోవడం వల్ల నాకుండే ఆలోచనలు ఏమైనా తగ్గుతాయా? లేకపోతే నాకుండే పనులు ఏమన్నా అయిపోతాయా? లేకపోతే నేను ఇక్కడ నుంచి ఎక్కడైనా పోయి రిలాక్స్ అవుతానా అని చెప్పేసి ఇవన్నీ ఆలోచించిన. ఇవి లైఫ్ లాంగ్ ఏదో ఒకటి ఉండేదే కదా! ఈ బాధలన్నీ అందరికీ ఉంటాయి. అందరికీ అన్ని ఆలోచనలు ఉంటాయి, అన్ని కష్టాలు ఉంటాయి, అన్ని మాటలు ఉంటాయి. కొన్నిసార్లు అన్నీ మంచిగా ఉన్నా కూడా ఏదో తక్కువైందని చెప్పేసి ప్రతి ఒక్కరికి అనిపిస్తది. ఇలా మొత్తం అంటే లైఫ్ మొత్తం ఉండే సమస్యకి ఒక్కరోజు మనం ఆగిపోతే దానికి పరిష్కారం దొరకదు కదా అని చెప్పేసి నాకు నేనుగా ఆలోచించుకొని మళ్ళీ 8:30 అయినా సరే వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే మళ్ళీ నా కోసం మీరందరూ వెయిట్ చేస్తారు కదా, అందుకోసమని. ఇగో ఒక్కొక్క రోజు గింత మంచిగా ఆలోచిస్తా. అదేంటో తెలవదు మళ్ళీ 2 నిమిషాలనే బ్రెయిన్ మొత్తం ఆఫ్ అయిపోతది. మళ్ళీ లేనిపోనివన్నీ వచ్చి మీద పడతాయి. అట్లుంటది నాతోనిగ. ఈరోజు పాలు ఎక్కువైనాయి అని చెప్పినా కదా, ఇక పిల్లలకి పన్నీరుతోని కర్రీ చేద్దామని చెప్పేసి ఆ పాలనైతే విరగ్గొట్టి పన్నీర్ అయితే చేసి ఇక్కడైతే పెట్టేసిన. నా దగ్గర ఇలా బరువు పెట్టడానికి ఏమీ ఉండదు. అందుకే నేను ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని పైనుంచి అయితే పెట్టేసిన. ఇక ఈ రోజు వచ్చిన పాలు ఉంటాయి కదా, నేను ఆ పాలని కూర ఊడ్చిపెట్టే గిన్నెలో అయితే తీసుకున్నాను. నేను పాలకు 2 గిన్నెలు యూజ్ చేస్తాను. రెండేమో లీటర్ గిన్నెలు, ఇంకొకటి వచ్చేసేమో హాఫ్ లీటర్ గిన్నెలు. అంటే హాఫ్ లీటర్ గిన్నె అదొకటే. అది నేను డైలీ వేడి చేయడానికైతే ఉపయోగిస్తాను. ఇక మిగతా 2 ఉన్నాయి కదా, అవి ఒకరోజు ఈరోజు పాలు మిగిలిపోయినా లేకపోతే సగమున్నా అవి ఫ్రిడ్జ్‌లో పెట్టి మళ్ళీ ఇంకొకటైతే అంటే ఇంకో గిన్నెలో పాలు తీసుకుంటాను. ఇక అందుకే ఆ విరిగిన పాల గిన్నె ఉంటది కదా! పన్నీర్ చేసేసిన తర్వాత ఆ గిన్నె తోమి మళ్ళీ దాంట్లోకి పాలు పోసి హీటర్ మీద అయితే పెట్టిన. ఒకవైపు అయితే నేను బెండకాయ చారు చేస్తున్నాను కదా! ఆ బెండకాయ చారు పొయ్యి మీద పెట్టిన. ఇంకోవైపు పాలు కూడా పొయ్యి మీద పెట్టేసిన. ఇక ఈ లోపుగానే నేను ఫ్రిడ్జ్‌లో నుంచి తీసాను కదా మీగడ, అది ఇంతకుముందు ఐస్ లాగా ఉండే. ఇప్పుడైతే నేను తీసి గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఈలోగా నాకు ఏం పనులు లేవు. ఈరోజంటే కర్రీ వండుతున్నాను కదా బెండకాయ చారు. ఫస్ట్ ఏం చేశానంటే ఫస్ట్ బెండకాయలన్నీ కట్ చేసుకొని దాంట్లో వేసుకున్న తర్వాత ఒకటి ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇంట్లో అయితే టమాటో లేదు, టమాటో వేయలేదు. తర్వాత చింతపులుసు వేసుకొని కొంచెం పసుపు, కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కలిపేసుకొని హీటర్ మీద పెట్టిన. అది బాయిల్డ్ అయ్యేలోపు ఈ రోజైతే నేను గిన్నెలు తోమేస్తున్నాను. ఇక ఎట్లాగో మార్నింగ్ అయితే నేను రైస్ చేసిన గిన్నెలు అయితే వెంటనే తోమేసి అక్కడ పెట్టిన. ఇక పెట్టిన తర్వాత ఇప్పుడు నాకు వెజిటేబుల్స్ కట్ చేసినవి కానీ, లేకపోతే టిఫిన్ చేసిన గిన్నెలు, ఇంకా వంట చేసినాక వచ్చే గిన్నెలు కూడా ఏం లేవు కదా! చారంటే ఒకటే గిన్నెలో వేసిన. ఇక అది మంచిగా మసిలిన తర్వాత వేరే గిన్నెలకి ఊడ్చేసుకొని ఆ ఒక్క గిన్నెని తోమొచ్చు. ఇప్పటి వరకు ఉన్న గిన్నెలన్నిటిని తోమేద్దామని చెప్పేసి ఆ గిన్నెలన్నిటిని అయితే తోమేస్తున్నా. నేను ఒకటి చెప్పినా కదా, ఇక్కడ మొత్తం నల్లగా అయిపోయింది. నేను దాన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలి అంటే చాలామంది సిస్టర్స్ అయితే నాకైతే మంచిగా కామెంట్ చేసి చెప్పిండ్రు. ఒక సిస్టర్ ఏమో బ్లీచింగ్ పౌడర్ వేసి కొంచెం ఉంచిన తర్వాత క్లీన్ చేయమన్నది. ఒక సిస్టర్ ఏమో యాసిడ్ ఏమన్నది. ఇంకో సిస్టర్ ఏమో లైజాల్ ఏమని చెప్పింది. ఈ బ్లీచింగ్ పౌడరు, ఈ యాసిడ్ అయితే ఉంది కానీ మా ఇంట్లో లైజర్ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ లైజర్ రేటు అనేది 400, 399 ఉంటుంది ఇక్కడ. అయితే మాకు ఇక్కడ లోకల్లో వాడే లిక్విడ్స్ ఉంటాయి కదా, అవి దొరుకుతాయి అన్నమాట. అవి 100 రూపీస్కి 2 వస్తాయి, 2 లీటర్స్ వస్తాయి. అందుకే నేను ఫ్లోర్ క్లీనింగ్కి అయితే అదే వాడతాను. లైజాల్ అయితే అస్సలు వాడను. కాకపోతే నాకు లైజాల్తోనే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి, ఆ స్మెల్ ఒక 1-2 అవర్స్ ఉండాలని చెప్పేసి అనిపిస్తుంది. ఇక ఎక్కువ రేటు ఉన్నాయని చెప్పేసి దాన్ని తెచ్చుకోకుండా తక్కువ రేట్లో దొరికిన లిక్విడ్స్ అయితే నేను వాడుతూ ఉన్నాను. అందుకే బ్లీచింగ్ పౌడర్, యాసిడ్ ఈ రెండు అయితే ట్రై చేస్తాను. ఇక ఈ లోపుగానే ఒకవైపు చారు అవుతుంది, ఒకవైపు పాలు వేడవుతున్నాయి. నేనేమో గిన్నెలు తోమేస్తున్నాను కదా, మా కన్నయ్యకి అయితే ఆకలి అవుతుందంటే ఇక నేను అన్నాను కదా కూర కాలేదు నాన్న అంటే తను పౌడర్తోనే తింటా అని చెప్పిండు. ఈ పౌడర్ అయితే ఈ రోజుకి అయిపోయింది. ఒక సిస్టర్ నాకు రెసిపీ కూడా షేర్ చేయమని అడిగింది కదా, నేను అది రేపటి ఎల్లుండి అయితే షేర్ చేస్తాను. మండే రోజు అయితే షేర్ చేయను, ఆ రోజు కొంచెం పనులు ఉన్నాయి. ట్యూస్డే రోజు కూడా అంతే, అలికి ముగ్గు పెట్టుకోవాలి కదా, ఆ పనులున్నాయి. వెనస్డే రోజు అయితే నేను అంటే వెనస్డే రోజు చేసి థర్స్డే వరకు అయితే నేను షేర్ చేస్తాను. పౌడర్ ఇంట్లో కూడా అయిపోయింది కదా. సిస్టర్ మీరైతే తప్పుగా ఏమనుకోకుర్రి. ఇన్ని రోజులు ఏంటంటే పిల్లలకి 11:20కే కదా స్కూలు. వాళ్ళు వచ్చేసరికి అన్ని పనులు చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంది. అందుకే ఈ పౌడర్ రెసిపీ అయితే నేను షేర్ చేయలేదు. మీరు అడిగింది నాకు గుర్తుంది, నేను షేర్ చేస్తాను. ఈ లోపుగా చారు అయితే మసిలిపోయింది. చారు మసిలిపోయిన తర్వాత నేను దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి వేసుకొని ఒక 2 నిమిషాలు మరగనిచ్చిన తర్వాత ఇలా పోపు అయితే పెట్టుకున్నా. మొన్న ఒక సిస్టర్ అయితే కమెంట్ చేసింది, ఏంటి అంటే, అక్క నువ్వెప్పుడు ఐబ్రోస్ చేయించుకుంటావా, లేదు అంటే ఇంకేమైనా వాడతావా, ఎప్పుడు చూసినా కూడా నీ ఐబ్రోస్ నీట్గా ఉంటాయి అక్క అని చెప్పేసి తనైతే అడిగింది. నిజంగానే తను అన్నట్టుగానే నేను ఐబ్రోస్ చేయించుకుంటాను. అది కూడా ఎప్పుడు పెరిగితే అప్పుడు చేసుకుంటాను. కానీ అప్పుడప్పుడు ఏం చేస్తానంటే, నా దగ్గర ఐబ్రో ట్రిమ్మర్ ఉంది. అది నేను మీషో నుంచి 250 రూపీస్కి అయితే నేను తీసుకున్నాను. ఆ ట్రిమ్మర్ ఉండడం వల్ల అది పెన్నులాగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఐబ్రోస్కి పక్కన అక్కడ ఇక్కడ కొంచెం ఎక్స్ట్రాలు వస్తాయి కదా, ఆ ఎక్స్ట్రాలు రాగానే ఆ పెన్ను ట్రిమ్మర్తో నేను ట్రిమ్ చేసుకుంటూ ఉంటాను. అందుకే నా ఐబ్రోస్ ఎప్పుడూ నీట్గానే ఉంటాయి. ఇక ఈ రోజైతే నేను పొద్దున మిల్లిమికర్ రైస్ చేసిన కదా, విషమ స్కూల్కి వెళ్ళే ముందు కొంచెమే తిన్నది, కొంచెం అయితే కప్పులో పెట్టింది. మా కన్నయ్య అయితే ఇప్పటికీ ఒక 2 సార్లు ఈ రైస్ తిన్నాడు. మళ్ళీ ఇందాక వేడి వేడిగా పౌడర్ వేసుకొని అన్నం తిన్నాడు కదా. నా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇక వాళ్ళు వచ్చేసరికి ఒక 1 అవర్ టైం ఉంది. ఈ లోపుగా నా మనసు ఏం బాగలేదని చెప్పిన కదా, మళ్ళీ నాకు ఆకలి కూడా అవుతుందని చెప్పేసి రైస్ అయితే తింటున్నాను. నేను ఎప్పుడైనా సరే లోగా ఉన్నప్పుడు కొన్ని నాకు ఫేవరెట్ అయిన కొన్ని మూవీస్ అయితే చూస్తాను. దాంట్లో చందమామ మూవీ నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఈ మూవీలో నాకు శివబాలాజీ క్యారెక్టర్ చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది నాకు తన క్యారెక్టర్ చూస్తుంటే. ఇక మళ్ళీ తర్వాత నాకు ఈ చందమామ మూవీ కానీ, రాజారాణి మూవీ కానీ, ఈ 2 మూవీస్ నేను ఎంత చూసినా కూడా నాకు బోరే కొట్టవు. రోజుకు 5-6 సార్లు చూడమన్నా చూస్తా. ఇక ఈ రోజు నా మనసు ఏం బాగాలేదని చెప్పిన కదా, అందుకే ల్యాప్టాప్లో అయితే సినిమా పెట్టుకొని రైస్ అయితే తింటున్నాను. ఎప్పుడైనా సరే ఇలాంటి ఫ్రైడ్ రైస్లోకి అంటే ఇలా మిల్లిమికర్స్తోని చేసిన రైస్లోకి ఎట్లా అంటే కొంచెం అది రైతా అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రైతా అంటే నేను మళ్ళీ అన్ని వెజిటబుల్స్ అన్నీ వేయను దాంట్లో, కొంచెం పెరుగులో ఒక కొన్ని వాటర్ వేస్తాను. కొంచెం పెరుగు గట్టిగానే ఉంటుంది. దాంట్లో ఆనియన్స్ వేసుకొని రైతా చేసుకొని ఇలా మనం చేసుకున్న రైస్లో కొంచెం కొంచెం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక మా కన్నయ్య నేను తింటున్నాను కదా రైస్ అయిపోయిందన్న ఆ బౌల్ తీసుకొచ్చి ఇయ్యి అంటే తనే వచ్చి వడ్డిస్తున్నాడు. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయితే ప్లేట్లో రైస్ అయితే పెడుతున్నాడో. మీరందరూ అడగొచ్చు, అక్క నువ్వు కన్నయ్యను వదిలేసి నువ్వు ఒక్కదానివే తింటున్నావు అని చెప్పేసి. కన్నయ్యకైతే ఒక అలవాటు ఉంది. ఏంటి అంటే ఇప్పుడు తను కడుపు నిండా తిన్న తర్వాత నేను కానీ మా సార్ కానీ విషయము కానీ అన్నం తింటుంటే మళ్ళీ వచ్చి ఒక బుక్క పెట్టు అని ఇట్లా అడగడు, తను తినడు ఆ టైంలో కూడా.
తను కడుపు నిండా తిన్న తర్వాత అన్నం జోలికి రాడు. ఇక విషయం ఏం చేస్తదంటే ఇప్పుడు తను ఎంత కడుపు నిండా తిన్నా నేను గానీ, మా సార్ గానీ, కన్నయ్య గానీ అన్నం తింటున్నా తనకి మళ్ళీ తినాలనిపిస్తది. మా దగ్గరకొచ్చి ఒక్క బుక్కయినా పెట్టుకుంటది. కానీ కన్నయ్య అట్లా కాదు. ఒక్కసారి తిన్నాడంటే పక్కకు జరుగుతాడు. అందుకే నేను ఎంత బతిలాడినా కూడా రాలేదు తినడానికి. ఇక చూసిండు కదా మా కన్నయ్య ఎంత మంచిగా అయితే నాకు అన్నం వేస్తుండో. నాకు కొన్నిసార్లు ఆ విషయమని కన్నయ్యని చూసినప్పుడు అనిపిస్తది, నా పిల్లలకి ఇంత పెద్దరికం ఎప్పుడొచ్చిందా అని చెప్పేసి నేను వాళ్ళని చూసుకుంటూ నా కళ్ళలో నీళ్ళొస్తాయి. నాకేమో కన్నయ్యని చూస్తానేమో మా అమ్మని చూసినట్టుగా, విషమ్మని చూస్తానేమో మా నాన్నని చూసినట్టుగా అనిపిస్తది. నేను వీళ్ళకి అమ్మనా? లేకపోతే వీళ్ళిద్దరే నాకు అమ్మా నాన్నలా అని చెప్పేసి ఒకానొక టైంలో నా పిల్లల్ని నిమ్మలంగా చూసుకుంటే నాకైతే ఈ డౌటొస్తది. కన్నయ్యనేమో నాకు మస్తు ప్రేమను చూపిస్తాడు. ప్రేమ అంటే ఇప్పుడు నేనేదన్నా తినలేదనుకో, తినమని చెప్పేసి, లేకపోతే అన్నీ దగ్గరికి తెచ్చియడము, నా జుట్టు మీద చెయ్యేసి ఇట్లా దగ్గరికి తీసుకున్నట్టు నిమరడము, నేను డల్‌గా ఉన్నాననుకో ఏమైంది అని అడగడము, ఇలాంటి పనులన్నీ నాకు కన్నయ్య చేస్తాడు. ఇక విషయం ఏం చేస్తదంటే తను బాధ్యత ఎక్కువ చూపిస్తది. మా కన్నయ్యనేమో ప్రేమ ఎక్కువ చూపిస్తాడు. ఇప్పుడు బాధ్యత ఏంటి అంటే ఇప్పుడు నేను డల్‌గా ఉన్నాననుకో, అమ్మ డల్‌గా ఉంది. ఏ పని చెయ్యకపోవచ్చు. నా వల్ల ఏదన్నా పనులు అయితే నేను చేయగలిగితే చేస్తానని చెప్పేసి, ఆ సింక్‌లో ఉన్న గిన్నెలుంటాయి కదా! అది ట్యాప్ ఆన్ చేసి అవన్నీ కడిగి దాని పైన పెడతది. లేదు అంటే బట్టలు తీస్తది. లేదు అంటే ఇల్లు ఊకుతది. ఇట్లా బాధ్యత చూపిస్తది. నాకు పని తప్పించి నన్ను రిలాక్స్‌గా ఉండాలని చెప్పేసి విషమ్మ చూస్తది. మా కన్నయ్యనేమో నాకు సపోర్ట్‌గా ఉండాలని చెప్పేసి నన్ను నవ్విపించడానికైతే ట్రై చేస్తాడు. విషమ్మ నా మీదనే కాదు కన్నయ్య మీద కూడా చాలా అంటే చాలా బాధ్యతగా చూసుకుంటది తనని. ఎంత ఇష్టపడతదో. నాకు అందుకే వాళ్ళిద్దరిని చూస్తే నాకు అమ్మ, నాన్నగా అనిపిస్తది ఒకానొక టైంలో. ఇక కొన్నిసార్లు నాకు విషయమ్మ మీద, కన్నయ్య మీద కోపమొస్తే నేను కోప్పడతాను. కొన్నిసార్లు కొట్టను కూడా కొడతాను. అదే ఇప్పుడు మా సార్ కొట్టినా, మా సార్ కోప్పడ్డా కూడా నాకైతే మస్తు బాధ అనిపిస్తది. నేనైతే మా సార్ మీదనే అరుస్తా పిల్లల్ని కోప్పడితే. లేదు అంటే ఇప్పుడు ఒక్క దెబ్బ వేసిననుకో మా సార్ అస్సలు కొట్టడు. కానీ ఎప్పుడో ఒకసారి పిల్లల్ని కొట్టినా కూడా వాళ్ళకి తెలియకుండానే నేనే మస్తు ఏడుస్తా. నాకు అనిపిస్తది. నేను కొట్టినప్పుడేమో నాకు కొంచెం బాధ అనిపిస్తది. అదే మా సారు కొట్టినా, లేకపోతే కసురుకున్నా గూడా చెప్పలేనంత బాధొస్తది. ఇక కొట్టిండనుకో ఇక నా కళ్ళ నుంచి నీళ్ళే వస్తది. ఎందుకిలా అని అనిపిస్తది. నిజంగా ఒక అమ్మకి తన పిల్లల్ని తనే కొట్టుకోవాలి, తనే ఇష్టపడాలి, లేకపోతే తనే తిట్టుకోవాలి గానీ వేరే వాళ్ళు కొట్టినా, తిట్టినా గూడా అస్సలు చూడలేదు. వేరే వాళ్ళంటే ఇప్పుడు నాన్న అయినా సరే అమ్మ కొట్టిందే కరెక్టు, అమ్మ తిట్టిందే కరెక్టు. కానీ నాన్న కొట్టింది, నాన్న తిట్టింది తప్పు అని చెప్పేసి ఒక అమ్మకైతే ఖచ్చితంగా అనిపిస్తది. నేను చెప్పిన దాంట్లో తప్పు ఏమైనా ఉంటే సారీ. ఒకవేళ తప్పుంటే కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకెందుకో అట్లా అనిపిస్తది. నేను కొట్టినా కూడా కొంచెం బాధ అయితది. కానీ మా సార్ ఏమన్నా పిల్లల్ని కసిరిస్తే మస్తు బాధ అయితది.
ఇక నేను కన్నయ్య విషయం గురించి చెప్పుకుంటూనే ఇంట్లో పనులైతే అయిపోయినాయి. గిన్నెలు తోమిన తర్వాత నేను నెయ్యి చేశాను. ఆ నెయ్యి అయితే ఎప్పుడైనా సరే ఒక పెద్ద గిన్నెలో వేసి ఒకటి ఇట్లా మన పప్పు గుత్తి లాంటిది ఉంటుంది కదా, అది ప్రెస్ చేసేది ఉంది కదా, దాంతోనే ఒక 4, 5 రౌండ్లు తిప్పిన తర్వాత దాంట్లో వాటర్ వేసుకొని వెన్న వచ్చిన తర్వాత ఆ వెన్నను ఒక 2 సార్లు క్లీన్ చేసుకున్నాక నేను నెయ్యి కోసం అయితే మరిగిస్తాను. నెయ్యి అయితే మంచిగా వెళ్తుంది. అది వేడైంది, పక్కన పెట్టిన. ఈ లోపుగా ఏం చేశానంటే చింతకాయ పచ్చడిని పోపు పెట్టిన. అయితే నేను మొన్న మీకు ఇంటికాడ నుంచి తెచ్చిన సామాన్లు అయితే చూపించిన కదా, దాంట్లో నేను చింతకాయ పచ్చడిను, మామిడికాయ పచ్చడి కూడా నేను చూపించలేదు. ఎందుకంటే నేను వచ్చిన తర్వాత 2 డేస్ తర్వాత ఇల్లు చదురుకుంటూ ఆ సామాన్లన్నీ సదురుకున్నాను కదా. ఇక రాగానే నేను 2 డేస్ 3 డేస్ ట్రైన్ జర్నీ ఉంటారు కదా, పచ్చళ్ళు బాగా ఎండకు ఖరాబ్ అవుతాయని చెప్పేసి రాగానే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయినా. ఇంటి దగ్గర నుంచి చింతకాయ పచ్చడిను, మామిడికాయ పచ్చడి 2 తీసుకొచ్చిన. చింతకాయ పచ్చడినేమో అమ్మ పెట్టించింది, మామిడికాయ పచ్చడినేమో అత్తమ్మ పెట్టించింది. ఇద్దరు అయితే పచ్చళ్ళు సూపర్ పెడతారు. ఇక చెప్పినా కదా నెయ్యి చేసిన అని చెప్పేసి. ఇక చూసింది కదా, నాకు విచిత్రం ఏంటంటే 10 రోజులకే పావు కిలో అంత నెయ్యి వెళ్ళింది. అసలు ఇంత మంచిగా నెయ్యి వస్తుంది ప్యూర్గా అంటే నాకైతే ఎంత సంతోషం అనిపిస్తుందో. ఇంతకు ముందుకు నేను ఆవు పాలు తీసుకునేది కదా అని కదా, నెల రోజులకు కూడా సరిగ్గా ఇంత నెయ్యి రాకపోయేది. ఇప్పుడు 10 రోజులకి ఇంత నెయ్యి వచ్చేసరికి ఇగో బాటిల్ అయితే వెంటనే 2 సార్లు నెయ్యి చేస్తే నిండిపోయింది. ఇంకొంచెం నెయ్యి అయితే ఉంది. ఇక నేను ఇప్పుడు బాటిల్లో వేసాను కదా, ఆ నెయ్యి ఏమో నేను యూస్ చేసుకుంటాను ఇంట్లోకి. ఇప్పుడు ఇంకో బాటిల్లో వేసాను కదా, ఇప్పుడు ఈ నెయ్యి ఉంటుంది కదా, ఇప్పుడు నాకు నెలకు ఒక 3 సార్లు వస్తుందని నెయ్యి నాకు అర్థమైంది. ప్రస్తుతానికైతే నేను వెంట వెంటనే 2 టైమ్స్ నెయ్యి తీసిన కదా ఆ దాది దగ్గర నుంచి పాలు తీసుకొని, అట్లయితే ఇప్పుడు నెలకు నేను 4 సార్లు నెయ్యి చేసినా కూడా ఒక 2-3 మంత్స్లలో ఆ బాటిల్ మొత్తం నింపేయగలను. అది నేను ఇంటికి తీసుకోవాలని చెప్పేసి ఇంకా దానికైతే నేను సపరేట్ బాటిల్ పెట్టి ఇందాక మిగిలిన నెయ్యి కూడా దాంట్లోనే పోసాను, అది కొంచెం ఉంది. ఇక ఈ లోపుగా ఏం చేశానంటే పన్నీర్ చేసినా కదా, పన్నీర్ తీసి బాక్స్లో అయితే పెట్టిన. రేపో ఎల్లుండో పన్నీర్ కర్రీ అయితే చేస్తాను. ఈవినింగ్ 6కి అట్లా నేను మా సారు పిల్లలైతే బయటికి వెళ్ళిన. మా సార్ అయితే ఎప్పటి నుంచో చెప్తుండ్రు, ఏమంటే పిల్లలకంట వెంట్రుకలు చెవి దగ్గర కుచ్చుకోబోతున్నాయంటే కటింగ్ చేపిస్తా అని చెప్పి చెప్తుండ్రు. ఇక నేనేమో పిల్లలకి ఇప్పుడే కటింగ్ వద్దు అని చెప్పేసి నేను చెప్తున్నా. మా సారేమో అస్సలు వింటలేడు. ఈ గుండుకు గుండు కటింగ్ ఏందో నాకే అర్థమవుతలేదు. ఇక కటింగ్ షాప్ దగ్గరికి అయితే తీసుకొచ్చిండు. ఇంటి దగ్గర నుంచి వస్తప్పుడు నేను జామకాయ చెట్టుకు ఒక జామకాయ తెంపినా కదా, ఈ రోజు కూడా ఒక జామకాయ ఉంది, అది తెంపి విషమకి ఇచ్చిన. ఇక కటింగ్ షాప్ దగ్గర వచ్చి విషమకి అన్నయ్య కూర్చుండు. ఇక వాళ్ళిద్దరూ గొడవ చేస్తుండ్రు, అస్సలే నేను కటింగ్ చేయించుకోను చేయించుకోను అంటే వాళ్ళ పప్ప అదో ఇదో అయితే సర్ది చెప్తుండు. ఈ లోపుగానే ఇక్కడ టెంపుల్ అనమాట. ఇక్కడ మనము ఏం చేస్తామంటే రోజు టెంపుల్కి వెళ్ళాలంటే ఏదో భారంగా భావిస్తాం కదా, బీహార్లో ఉండేవాళ్ళు అట్లా కాదు, రోజు మంచిగా టెంపుల్కి వెళ్తారు. నైట్ 6 నుంచి 7 గంటలకి 7:30 టైం వరకు భజన చేస్తారు. మనం భజన అంటే ఇక గుడి ముంగట బాక్సులు పెట్టుకొని చెప్పేసి ఆ పాటలు వినుకుంటా కూర్చుంటాం కదా. ఈడైతే మైక్లు అస్సలు ఉండవు. వీళ్ళ పూజా విధానంకైతే కాళ్ళు మొక్కొచ్చు అన్నట్టుగా నాకు అనిపిస్తది. ఇక ఈ లోపుగానే కటింగ్ అయితే ఫస్ట్ మా సార్ అయితే చేయించుకుండు.
అదే నాకు నవ్వొస్తుంది మా సార్‌ని, మా పిల్లల్ని చూస్తే. అసలు ఏందిరా నాయనా ఈ గుండుకు గుండు కటింగ్ ఏంటి అని చెప్పేసి. ఇక విషమ్మ, మా కన్నయ్య అయితే మస్తు భయపడుతుర్రు. విషమ్మకు ట్రిమ్మర్ అంటే భయము. నేను తనకి ఎప్పుడు ఎక్కువగా కటింగ్ అయితే చేయించలేదు. తను 1 ½ ఇయర్ ఉన్నప్పుడు విషమ్మకు, కన్నయ్యకు అప్పుడు కన్నయ్యనేమో 3 మంత్స్ ఉన్నప్పుడే గుండు కొట్టించిన ఒకసారి. తర్వాత సెకండ్ గుండు వేములకొండ కాడ కొట్టించిన. మొన్ననేమో థర్డ్ గుండు చెరువుగట్టు కాడ కొట్టించిన కదా! మధ్యలో అయితే విషయంకి ఎప్పుడు కటింగ్ చేయించలేదు. అందుకే తనకి కటింగ్ అంటే భయమైతుంది. ఇక మా కన్నయ్యనేమో విషమ్మ ఫస్ట్ లబ్బ లబ్బ మోత్కుంది. తను మోతుకోవడంతోనే ఇక ఈడు కూడా మస్తు భయపడి ఇక కటింగ్ అంటేనే ఏడుస్తుండు. ఇక మా కన్నయ్యనేమో ఇక అటు ఇటు ఏడుస్తుండని చెప్పేసి మా సారేమో దగ్గరికి వాళ్ళని తీసుకొని మంచిగా ఆ గుండుకైతే గుండు కటింగ్ చేయించిండు. ఇక పిల్లలకి కటింగ్ అయిపోయిన తర్వాత పల్లీలు తీసుకుందామని షాపుకి పోతే అక్కడైతే కిండర్ జాయ్ ఉంది. ఇదేంటి అంటే అప్పుడప్పుడు ఇంటికాడ తింటూ ఉంటారు. ఇది చూడగానే కన్నయ్య అన్నాడు కదా, అమ్మ నాకు కూడా కావాలి అని చెప్తే ఆ కిండర్ జాయ్ తీసుకున్నాం. నేను పిల్లలకి ఎప్పుడన్నా ఒక్కసారి వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ కొనిస్తా అని చెప్తే వాళ్ళు ఐస్ క్రీమ్ కావాలంటారు కదా! ఇక ఈరోజు మా సార్ని అడిగిండ్రు. మా సారే ముందే చెప్పిండు కటింగ్ చేయించుకుంటే ఐస్ క్రీమ్ కొనిస్తా అని చెప్పేసి. ఇక తనైతే ఐస్ క్రీమ్ కొనిచ్చిండు. ఒక 6 ఐస్ క్రీమ్లు ఏమో తీసుకొచ్చిన, ఒక కిండర్ జాయ్ తీసుకొచ్చిన. ఎప్పుడైనా సరే మేము బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పకోడీ అంకుల్ ఉంటాడు. తననైతే మేము పలకరిస్తాము. మా సార్ అయితే అందరితో మంచిగా మాట్లాడతారు కదా! తనని పలకరించి ఒక 10 మినిట్స్ మాట్లాడినందుకు తను ఏం చేస్తాడంటే ఎప్పుడైనా సరే మేము పకోడీ తీసుకున్నా లేకపోతే పైసలు ఇచ్చినా తనైతే అస్సలు తీసుకోడు. ఇక మేము అందుకే ఆయన పైసలు తీసుకోడు అని చెప్పేసి పకోడీ అడగడమే అంటే కొనడమే మానేస్తాం. అయినా కూడా తనైతే ఇట్లా పొట్లం కట్టి మాకైతే పంపిస్తూ ఉంటాడు. ఇక పకోడీ కూడా తీసుకొని వచ్చిన. ఇక తీసుకొచ్చిన తర్వాత ఈరోజు సాటర్డే కదా, మా సార్ అయితే వెజిటబుల్స్ తీసుకొచ్చిండు. నేను ఎప్పుడైనా సరే పిల్లలకైతే షాప్‌లో అస్సలు కొనియను. బయటి ఫుడ్ అయితే అస్సలు ఇయ్యను. ఏదైనా సరే ఇంట్లో చేసి వాళ్ళకి హెల్తీగా పెడుతూ ఉంటాను. మరి ఈ రోజు ఏంటక్క అని చెప్పేసి మీరు అడగొచ్చు. అప్పుడప్పుడు పిల్లలకి కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉండాలి కాబట్టి ఐస్ క్రీము, కిండర్ జాయ్ అయితే కొనిచ్చిన. ఈ కిండర్ జాయ్ అయితే నా లిస్ట్‌లో ఎప్పుడు లేదు. కానీ షాప్‌లో చూడగానే ఇంటి దగ్గర తినేవాళ్ళు కాబట్టి ఇక తనకు గుర్తొచ్చి పిల్లలైతే తీసుకుర్రు. ఇగో ఈ క్యాబేజీ కంట 25 రూపాయలంట, గిత్తతుంది. వండితే ఒక్క పూటకు కూడా సరిపోదు. కాకరకాయలు ఈసారి పెద్దగా ఉన్నాయి. ఇక కాకరకాయలు కూడా పావు కిలో తీసుకొచ్చిండు. అన్ని రకాల వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక నేనేం చేసిన అంటే మొన్న నిలువ తెచ్చిండు కదా, అన్ని కూరగాయలు వండేసరికి నిలువని పక్కన పెడితే ఆ నిలువనేమో మొత్తం బ్లాక్ అయిపోయింది. మా సారేమో ఫ్రిడ్జ్‌లో నుంచి బయటకు తీసి ఇగో నువ్వు తెచ్చినవి ఏవి కూడా వండవు అన్నట్టుగా అయితే మళ్ళీ నా మీద కోప్పడ్డాడు. ఇగో గీ అయితే సాటర్డే రోజు మా సార్ తీసుకొచ్చిన కూరగాయలు. టమాటో అంట 120 రూపీస్‌కి కేజీ అయిపోయిందంట. అందుకే హాఫ్ కేజీ టమాటో అయితే తీసుకొచ్చిండు. క్యారెట్ నిన్న మొన్న దొరకలేదు. క్యారెట్ కూడా తీసుకొచ్చిండు. తర్వాత కీరా తీసుకొచ్చిండు. బీట్రూట్ తీసుకొచ్చిండు. వెజిటబుల్స్ రైస్ చేయమని అయితే మా సార్ చెప్పిండు. సరే అని చెప్పిన. ఇగో గీ బీరకాయలకి నాకు తిట్లు పడ్డాయి. ఇక సాటర్డే అయితే మన వ్లాగ్ ఇట్లా కంప్లీట్ అయిపోయింది. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.